coding classes. మరి UNO ఏర్పాటు విధానం, ఇది ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరికీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. UNO అనేటువంటి ఈ టాపిక్ నుంచి గత DSC చరిత్రలో దాదాపుగా పద్నాలుగు మార్కులు, గత డిఎస్సీలు అన్ని కలుపుకొని పద్నాలుగు మార్కులు వచ్చాయి. అంటే అవార్డులు అనే టాపిక్ తర్వాత అత్యధికంగా మార్కులు వచ్చింది యుఎన్ఓనే. మరి ఈ UNO ఏర్పాటు ఎలా ఎలా జరిగింది, UNO ఎక్కడుంది, దాని అధికార భాషలు ఏవి, ఇలా పార్ట్ వన్ ఇది మాత్రమే, ఇది పార్ట్ వన్లో చెప్తున్నాను. And part two, part three, part four ఇలా వస్తూ ఉంటాయి. ప్రతి వీడియో మీకు అప్లోడ్ అవుతానే ఉంటుంది. మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Then ఖచ్చితంగా మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అదొక్కటే మీరు నాకు ఏదైనా చేయదలుచుకుంటే మీకు తెలిసిన ఎడ్యుకేషన్ గ్రూపులు అన్నీ షేర్ చేయండి. UNO అనే topic most and most important with current affairs కలిపి చెప్తాను. హలో, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, జాగ్రత్తగా చూడు. మరి UNO ఏర్పాటు విధానం, దీనికన్నా ముందు నానా జాతి సమితి అనే వీడియో ఉంది. అందుకే మీరు సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియో మీకు అక్కడ కనపడుతుంది, ప్రతి వీడియో వస్తుంది. మరి UNO ఏర్పాటు విధానం అసలు ఎలా జరిగింది UNO ఏర్పాటు అనేది చూస్తే రెండో ప్రపంచ యుద్ధం గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటైన అంతర్జాతీయ సంస్థే నానాజాతి సమితి, లీగ్ ఆఫ్ నేషన్స్ అయితే, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటైన సంస్థే UNO. మరి ఈ రెండో ప్రపంచ యుద్ధం గురించి తెలుసుకుంటున్నాం. రెండో ప్రపంచ యుద్ధం నైన్టీన్ థర్టీ నైన్ సెప్టెంబర్ ఒకటిన హిట్లర్ పోలాండ్ పైన దాడి చేయడంతో రెండో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయింది. ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీ వన్లో ఈ యొక్క జపాన్ అమెరికాలోని పెరల్ హార్బర్ పైన దాడి చేసింది. అమెరికా జపాన్ పైన దాడి చేసింది తిరిగి ఎప్పుడంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆగస్టు ఆరో తేదీన ప్రదేశము హిరోషిమా, ఈ యొక్క జపాన్లోని హిరోషిమా పైన దాడి చేసింది. ఏ పేరుతో అంటే లిటిల్ బాయ్ అనే పేరుతో దాడి చేసింది. ఆ దాడి జరిగిన ప్రదేశమే గ్రౌండ్ జీరో అంటారు. ఇది అమెరికా జపాన్ పైన నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆగస్ట్ ఆరున మొదటి దాడి. ఆ తర్వాత రెండవసారి తిరిగి అమెరికా మళ్ళీ రెండవసారి దాడి చేసింది ఈ యొక్క జపాన్ పైన. ఈసారి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆగస్ట్ ఆరు హిరోషిమా పైన చేస్తే ఆగస్టు తొమ్మిదో తేదీన నాగసాకి పైన చేసింది. ఈసారి ఫ్యాట్ మ్యాన్ లేదా ఫ్యాట్ బాయ్ అనే పేరుతో ఈ యొక్క ఆపరేషన్ చేసింది. గుర్తుపెట్టుకోవాలి, ఆగస్టు ఆరో తేదీ హిరోషిమా డే అని ఈ యొక్క జీకే బుక్ లో ఉంటుంది. ఆగస్టు తొమ్మిది నాగసాకి డే అని జీకే బుక్ లో ఉంటుంది. మరి ఈ విధంగా జపాన్ పైన దాడి చేయండి అని అప్పుడు ఆదేశించిన అమెరికా ప్రెసిడెంట్ ఎవరయ్యా అంటే హరిన్ ట్రూమర్ అమెరికా ప్రెసిడెంట్ గా ఉన్నారు అప్పుడు. అయితే ఈ జపాన్ పైన అణుబాంబులు వేసినటువంటి ఆ బాంబర్, ఆ యొక్క విమానం పేరే ఎనోలాగే ఈబీ బాంబర్ ట్వంటీ నైన్ అనేటువంటి ఈ బాంబర్ విమానం. ఆ పైలట్ పేరే థామస్ ఫెర్మి. అప్పుడు విమాన నడిపినటువంటి ఆ యొక్క అణుబాంబులు వేసిన పైలట్ పేరే థామస్ ఫెర్మి. ఇదంతా కూడా ఇంపార్టెంట్ కాదు, ఇదో ఇంతవరకు ఇంపార్టెంట్ కాదు, ఇంతవరకు కూడా ఇంపార్టెంట్, అంత ఇంపార్టెంట్ ఏం కాదు, కానీ నువ్వు విన్నావు చాలా జాగ్రత్తగా. ఇక్కడ ఆగస్ట్ ఆరు అనేది Hiroshima day and little boy అనే పేరుతో, ఆగస్ట్ తొమ్మిది నాగసాకి ఫ్యాట్ ఫ్యాట్ మ్యాన్ లేదా ఫ్యాట్ బాయ్ అనే పేరుతో.
రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటైనటువంటి శాంతి సంస్థే UNO. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటైన సంస్థ నానాజాతి సమితి అయితే, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటైన సంస్థే శాంతి సంస్థే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. అయితే ఈ యొక్క యుద్ధం జరిగే సమయంలోనే ఒక చార్టర్ను రూపొందించారు. ఆ చార్టర్ పేరే Atlantic Charter. Nineteen forty one August fourteen ఈ అట్లాంటిక్ చార్టర్ అనే దానిని డిజైన్ చేశారు. అప్పటికి యుద్ధం జరుగుతూనే ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నైన్టీన్ ఫార్టీ వన్ లో జపాన్ అమెరికా పైన పెరల్ హార్బర్ పైన దాడి చేసింది కదా. మరి ఆ సమయంలోనే ఈ అట్లాంటిక్ చార్టర్ అనే దానిని డిజైన్ చేశారు నైన్టీన్ ఫార్టీ వన్ ఆగస్ట్ పద్నాలుగులో. ఇద్దరు మహానుభావులు, ఒకరేమో అప్పటి అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ అండ్ అప్పటి బ్రిటన్ ప్రధానమంత్రి విన్స్టన్ చర్చిల్. ఇద్దరు అప్పుడే అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ ముప్పై రెండవ ప్రెసిడెంట్ అండ్ ఆయన న్యూ డీల్ పాలసీ అనే విధానాన్ని రూపొందించారు, ఇది తెలుసు మీకు. అండ్ వీళ్ళిద్దరు కలిసి ఈ అట్లాంటిక్ చార్టర్ పైన సంతకాలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క సంస్థకు ఒక సంస్థ ఏర్పాటు చేయాలి, ఆ సంస్థకు పేరు పెట్టాలని చెప్పాడు. ఆ పేరే UNO. ఆ UNO అనే పేరును సూచించిన వ్యక్తి ఎవరంటే ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్. అందుకే Franklin D Roosevelt nineteen forty టూలో UNO అనే పేరును పెట్టాడు. అందుకే ఆయన ఫాదర్ ఆఫ్ UNO అని పిలుస్తారు. Father of U N O, father of U N O అని పిలుస్తారు. UNO పేరును సూచించిన వ్యక్తి Franklin D Roosevelt in the year of nineteen forty two. అయితే రెండో ప్రపంచ యుద్ధం జరిగింది కదా, ఆ నేపథ్యంలో ఒక సినిమా వచ్చింది. ఏకంగా రెండో ప్రపంచ యుద్ధం ఆధారంగా ఒక చిత్రం వచ్చింది. ఆ చిత్రం పేరే the darkest hour అనే పేరుతో ఇక్కడ విన్స్టన్ చర్చిల్, అంటే విన్స్టన్ చర్చిల్ జీవిత కథ ఆధారంగా రెండో ప్రపంచ యుద్ధంలో విన్స్టన్ చర్చిల్ ఏ విధంగా వ్యవహరించాడు అనే పేరుతో the darkest hour అనే పేరుతో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఈ సినిమాకైతే ఏకంగా రెండు ఆస్కార్ అవార్డులు వచ్చాయి. దీన్ని డైరెక్ట్ చేసిన వ్యక్తి జోయి రైట్. ఈ విన్స్టన్ చర్చిల్ పాత్రలో నటించిన వ్యక్తి గ్యారీ ఓల్డ్ మ్యాన్ అనే వ్యక్తి విన్స్టన్ చర్చిల్ పాత్రలో నటించారు. రెండో ప్రపంచ యుద్ధం ఎలా జరిగింది, ఆ సమయంలో విన్స్టన్ చర్చిల్ ఎలా వ్యవహరించారు అనే దానిపైనే ఈ యొక్క సినిమా తీయడం జరిగింది. The darkest అనే హవర్ అనే పేరుతో ఈ డార్కెస్ట్ అవర్ మూవీకే రెండు ఆస్కార్ అవార్డులు వచ్చాయి రెండు వేల పద్దెనిమిదిలో. ఇది రెండో రెండో ప్రపంచ యుద్ధం ఎలా జరిగింది, రెండో ప్రపంచ యుద్ధ సమయంలోనే ఈ UNO ఏర్పాటు ఏ విధంగా జరిగింది, ఆ ఏర్పాటు విధానాన్ని గురించి ఈ వీడియోలో చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో UNO అసలు ఎప్పుడు ఏర్పడింది, ఎక్కడ ఏర్పడింది, దాని యొక్క కార్యాలయాలు ఎక్కడ ఉన్నాయి, దాని యొక్క లాంగ్వేజెస్ ఏంటి, సభ్య దేశాలు ఏంటివి, అది ఇంకా ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్. అయితే ప్రతి వీడియో కూడా చాలా జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే వరుస క్రమంలో వింటేనే ఈ యొక్క గత డిఎస్సిలో ఎక్కడెక్కడ క్వశ్చన్స్ వచ్చాయో అలా ఎలా ఇచ్చిన క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా వినాలి. నానాజాతి సమితి టెన్ పర్సెంట్ ఇంపార్టెంట్ అయితే ఇది ట్వంటీ పర్సెంట్, నెక్స్ట్ వచ్చే వీడియోలు థర్టీ ఫార్టీ ఇట్లా ఈ యొక్క డెన్సిటీ ఆఫ్ ఇంపార్టెన్స్ అనేది పెరుగుతూనే పోతా ఉంటది. దీన్ని రెండు నిమిషాలు రివిజన్ చేస్తా. ఇక్కడ చూడు అక్క, ఇక్కడ చూడు చూడు హలో, ఇక్కడ ఇక్కడ రెండో ప్రపంచ యుద్ధం రెండో ప్రపంచ యుద్ధం నైన్టీన్ థర్టీ నైన్ సెప్టెంబర్ ఒకటిన పోలాండ్ పైన పోలాండ్ పోలాండ్ పైన హిట్లర్ దాడి చేయడంతో జరిగింది. నైన్టీన్ ఫార్టీ వన్ ఇక్కడికి రావాలి, ఇక్కడ చూడాలి, ఇక్కడ ఇక్కడ చూడు.
నైన్టీన్ ఫార్టీ వన్లో జపాన్ అమెరికాలోని పెరల్ హార్బర్ పైన దాడి చేసింది. అండ్ అమెరికా జపాన్ పైన తిరిగి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆగస్ట్ ఆరో తేదీన హిరోషిమా పైన దాడి చేసింది. ఏ పేరుతో అంటే లిటిల్ బాయ్ అనే పేరుతో. అండ్ ప్రదేశమే గ్రౌండ్ జీరో. ఆ తర్వాత తిరిగి అమెరికా రెండోసారి మళ్ళీ నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆగస్ట్ తొమ్మిదో తేదీన నాగసాకి పైన దాడి చేసింది, ఆపరేషన్ ఫ్యాట్ మ్యాన్ లేదా ఫ్యాట్ బాయ్ అనే పేరుతో. అప్పుడు ఈ బాంబులు వేయమని ఆదేశించిన అప్పుడే అమెరికా అధ్యక్షుడు హరీన్ ట్రూమర్. అయితే యుద్ధ విమానం యుద్ధ విమానం ఎనలాగే ఈబీ బాంబర్ ట్వంటీ నైన్ దీనిని నడిపినటువంటి పైలట్ పేరే థామస్ ఫెర్మి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటైన శాంతి సంస్థ యుఎన్ఓ. ఈ యుఎన్ఓ ఏర్పాటు ముందే ఒక చార్టర్ను రూపొందించారు. ఆ చార్టర్ పేరే Atlantic Charter. Nineteen forty one August fourteenth ఈ అట్లాంటిక్ చార్టర్ పైన అప్పటి అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ అండ్ అప్పుడు బ్రిటన్ బ్రిటన్ ప్రధానమంత్రి విన్స్టన్ చర్చిల్ ఇద్దరు కూడా సంతకాలు చేయడం జరిగింది. అప్పటి అమెరికా అధ్యక్షుడు ముప్పై రెండవ ప్రెసిడెంట్ ఆయన రూపొందించిన విధానం పేరు న్యూ డీల్ పాలసీ. అయితే యుఎన్ఓ అనే పేరును సూచించిన వ్యక్తి రూజ్వెల్ట్నే. మరి ఈయన నైన్టీన్ ఫార్టీ టూలో, అందుకే నేను ఫాదర్ ఆఫ్ యుఎన్ఓ అని పిలుస్తారు, ఫాదర్ ఆఫ్ యుఎన్ఓ అని పిలుస్తారు, ఫాదర్ ఆఫ్ యుఎన్ఓ. ఇక్కడ చూడు, W W two world war two ఆధారంగా ఒక చిత్రాన్ని రూపొందించారు, the darkest hour అనే పేరుతో. దీన్ని రూపొందించిన వ్యక్తి జోయి రైట్. దీంట్లో విన్స్టన్ చర్చిల్ ఎలా వ్యవహరించాడు రెండో ప్రపంచ యుద్ధంలో అనే విధంగా ఆ సినిమా తీస్తే అందులో విన్స్టన్ చర్చిల్ పాత్రలో నటించిన వ్యక్తి గ్యారీ ఓల్డ్ మ్యాన్. దీనికి ఏకంగా రెండు ఆస్కార్ అవార్డులు వచ్చాయి two thousand eighteen. Next video part number two, U N O ఏర్పాటు. ఇది ఏర్పాటు ఏ విధంగా ప్రాసెస్ ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియో. యుఎన్ఓ అసలు ఏర్పాటు ఎక్కడ జరిగింది, ఏ ఏ భాషలు మాట్లాడతారు, దాని కేంద్ర దాని యొక్క ప్రధాన ప్రధాన కార్యాలయాలు ఎక్కడ ఉన్నాయి, ఇదే వీడియో. వింటున్నావు అనుకుంటున్నా. షేర్.